Hello yes friends, welcome to DNR Academy. ఈరోజు మనకి చిత్తూరులో డిప్యూటీ సీఎం గారు DDO ఆఫీస్ని అయితే ఇనాగ్రేట్ చేశారు. అసలు ఈ DDO office ఏంటి, ఆ సీఎం గారు ఎందుకు, డిప్యూటీ సీఎం గారు ఎందుకు ఇనాగ్రేట్ చేశారు, DDO ఆఫీస్కి జాబ్ చార్ట్ ఏంటి, ఈ DDO ఆఫీస్కి సంబంధించి ఎంపీడీఓకు ఉన్న లింక్ ఏంటి, ఈ వీడియో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు ప్రయత్నం చేయండి. సో ఫస్ట్ మనం ఈ DDO ఆఫీస్ ఏంటో ఫస్ట్ తెలుసుకుందాం. ఇది గ్రూప్ 1లో ప్రెజెంట్ తీసుకొస్తున్న రిఫార్మ్స్లో, పోస్ట్ రిఫార్మ్స్లో DDO కూడా ఒకటి. సో ఈ గ్రూప్ 1లో ఈ DDO అనేది ఒక పోస్ట్గా, ఒక జాబ్ నోటిఫికేషన్ పోస్ట్గా యాడ్ అవబోతుంది. సో దీన్ని మీకు క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను DDO సంబంధించి, DDO కోసం. సో ఫస్ట్ మనం DDO, divisional development officer. DDO means divisional development officer. So ఈ DDOని తీసుకురావాల్సిన అవసరం ఏంటి DDO post అంటే, ఫస్ట్ థింగ్ మనం మీరు అబ్జర్వ్ చేస్తే అసలు DDOకి గ్రూప్ 1 కూడా రిలేషన్ ఏంటి, మనం చూసుకుంటే మండల్ లెవెల్లో మనకి ఫస్ట్లో ఎంపీడీఓ ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ రెవెన్యూ పరంగా MRO and law and order పరంగా CA ఉంటారు. ఓకే, ఇప్పుడు డివిజనల్లో చూసుకుంటే ఎంఆర్ఓ డివిజనల్లో మీన్స్ ఆర్డీఓ ఉంటారు, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఉంటారు. ఇక్కడ సిఐ ప్లేస్లో DSP, deputy superintendent of police ఉంటారు. బట్ ఇక్కడ డివిజనల్లో మనకి అడ్మినిస్ట్రేషన్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ చూడడానికి ఒక అథారిటీ లేదు. సో అథారిటీ లేదు కాబట్టి గవర్నమెంట్ ఇప్పుడు కొత్తగా ఈ ఎంపీడీఓ, ఈ ఆర్డీఓ ఏదైతే ఉందో దీనికి ఈక్వల్ క్యాడర్లో divisional development officer means DDO, RDO means revenue development officer and DDO means divisional development officer. Okay, so divisional development officer అనే ఒక న్యూ పోస్ట్ని క్రియేట్ చేస్తూ దానికి సంబంధించిన ఒక జాబ్ చార్ట్ రిలీజ్ జాబ్ చార్ట్తో పాటు ఒక జీవోని ఇష్యూ చేస్తూ ఈ యొక్క పోస్ట్ని క్రియేట్ చేయడం జరిగింది. సో ఇది మనకి DDOకి సంబంధించి. సో మనం అసలు ఈ DDOకి గ్రూప్ 1కి సంబంధం ఏంటో ఒకసారి మీకు చెప్పాను కదా, ఒకసారి మీకు చెప్తాను. ఫస్ట్ ఇప్పుడు మనం చూసుకుంటే గ్రూప్ 1లో హైయెస్ట్ క్యాడర్లో గ్రూప్ 1లో మనం చెప్పుకుంటే ఆర్డీఓ ఉంటుంది, అంటే డివిజనల్ పోస్టులు ఉంటాయి. గ్రూప్ 1లో మనకి డిస్ట్రిక్ట్ పోస్టులు ఉంటాయి, డివిజనల్ పోస్టులు ఉంటాయి అండ్ మండల పోస్టులు కూడా ఉంటాయి. ఈ మీ అందరికీ చాలా వరకు తెలిసిందే. మండల పోస్టులు మనం చూసుకుంటే వచ్చేది ఏంటి, ఎంపీడీఓ. డివిజనల్ లెవెల్లో ఆర్డీఓ ఉంటుంది అండ్ డిస్ట్రిక్ట్ లెవెల్లో చాలా వరకు పోస్టులు ఉంటాయి. డిపిఓ, మనకి డ్వామా ఇట్లాంటివన్నీ, మున్సిపల్ ఇట్లాంటివన్నీ కూడా మనకి డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉంటాయి.
సో ఇట్లా అండి. సో ఇప్పుడు మనం చూసుకుంటే ఈ సపోజ్ ఈ ఆర్డిఓ ఉంది, ఎంపీడీఓ ఉంది. ఎంపీడీఓ అంటే mandal post, RDO means group 1 cadre divisional post, and district పోస్టులు కూడా కొన్ని ఉంటాయి. సో మనం చూసుకుంటే అందరికీ మార్క్స్ వేరియేషన్లో లీస్ట్ మార్క్స్ వచ్చిన వారికి మ్యాక్సిమం ఎంపీడీఓ వచ్చే ఛాన్స్ ఉంటుంది. హయ్యర్ క్యాడర్లో హైయెస్ట్ మార్క్స్ వచ్చే అంటే అఫ్కోర్స్ ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీ అయితే పెట్టుకుంటారు, బట్ ఎక్కువ మంది పెట్టుకున్న post deputy collector means RDO, and least marks వచ్చే వారికి ఎంపీడీఓ వస్తుంది. సో ఇవన్నీ కంపేర్ చేసుకుంటే ఎంపీడీఓ అనేది మనకి మండల్ పోస్ట్కి అయితే ఉండిపోవడం జరుగుతుంది. సో ఒక కొన్ని సంవత్సరాల తరబడి ఎంపీడీఓ పోస్ట్ని ఎంపీడీఓగా ఉంటూ ఆల్మోస్ట్ వాళ్ళు ఎంపీడీఓ క్యాడర్లు రిటైర్ అయ్యే ఛాన్స్ కూడా చాలా మందికి వస్తుంది. సో ఎంపీడీఓకి ఒక ప్రమోషన్ ఛానల్ ఇంక్లూడ్ చేసి దాన్ని DDO అదే DLDO divisional development officer are డిడిఓగా మార్చడం జరిగింది. సో దీనివల్ల ఎంపీడీఓకి ప్రమోషన్ ఛానల్ వస్తుంది అండ్ డివిజన్ లెవెల్లో కూడా ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా ఒక పోస్ట్ అది క్రియేట్ చేయడం జరిగింది. సో ఇది పంచాయతీరాజ్ వచ్చిన మేజర్ రిఫార్మ్స్లో ఇది ఒకటి. సో ఇంకొకటి ఏంటి అంటే మనకి దీనిలో చెప్తున్నది DDO post ఉంది కాబట్టి ఇప్పుడు ఎంపీడీఓ పోస్టులను గ్రూప్ 1లో ఇవాళ ఇంక్లూడ్ చేయడం లేదు. డైరెక్ట్గా వాళ్ళు DDO పోస్ట్ని గ్రూప్ 1లో ఇంక్లూడ్ చేస్తున్నారు. ఇది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. అంటే ఇక్కడ ఆర్డీఓ అండ్ లా అండ్ ఆర్డర్ పరంగా చూసిన డిఎస్పీ. సో గ్రూప్ 1లో డివిజన్ లెవెల్లో ఈ మూడు ఉంటాయి కాబట్టి ఈ మూడు పోస్టులు కూడా ప్రజెంట్ గ్రూప్ 1లో ఇంక్లూడ్ అవుతుంది. ఆల్రెడీ రెండు ఉన్నాయి. డీడీఓని కొత్తగా గ్రూప్ 1లో ఇంక్లూడ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా గ్రూప్ 1లో డీడీఓని ఇంక్లూడ్ చేస్తున్నారు విత్ ఒక జీవోని రిలీజ్ చేస్తూ అండ్ జాబ్ చార్ట్ కూడా దీనికి ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో దీనివల్ల ఎవరైతే ఎంపీడీఓ క్యాడర్లో ఉన్నవారో వాళ్ళు డిఎల్డిఓ ప్రమోషన్ త్రూ రావచ్చు. అండ్ దీని ఇంకోటి ఏంటంటే డివిజన్ లెవెల్లో ఈక్వల్ క్యాడర్లో వాళ్ళకి ఒక సమున్నత హోదా కూడా కల్పించినట్టు అవుతుంది. సో ఇక్కడ నుండి వాళ్ళు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఎంపీడీఓ పోస్టులు గ్రూప్ 1లో ఉండవు, డైరెక్ట్గా DDO పోస్టులు మాత్రం ఉంటాయి. సో ఇది దానికోసం వీడియో చేయడం జరిగిందండి. So thank you all for watching this video. ఈ వీడియో మీకు నచ్చింది వీడియో లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన DNR YouTube channel subscribe చేయండి. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయి, ఈ DDO యొక్క ఆఫీస్ని ఏంటంటే మినీ కలెక్టరేట్గా వాళ్ళు చెప్తున్నారు. మినీ కలెక్టరేట్ అంటే డివిజన్ లెవెల్లో ఒక మినీ కలెక్టరేట్ ఒక మీన్స్ రెసిడెంట్ ఒక మినీ కలెక్టరేట్ ఏవైతే అట్మాస్ఫియర్ ఉంటుందో డివిజన్ లెవెల్లో కూడా వీటిని మినీ కలెక్టరేట్గా వాళ్ళు సంబోధించడం జరుగుతుంది. So thank you all.